హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి రెడీ అవి ఎందాక వెళ్తున్నాము అనుకుంటున్నారండి? ఇవాళ మా పాప పుట్టినరోజు అండి. అందుకైతే మేమైతే గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే బండి మీద అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా నేను, మా ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్ అయితే గుడికి అయితే వెళ్తున్నామండి. ఇంకా గుడికి వెళ్ళే టైం తుప్పరావుతో పడుతుంది. ఇంకా అలా తడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి. ఈ birthday మే 15 అయిందండి. కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఇంకా అలా గుడికి అయితే వెళ్తున్నామండి. ఏ ఊరు అనుకుంటున్నారా? మచ్చిపూర్ అండి. మచ్చిపూర్ సెంటర్లో నుంచి లోపలికి వెళ్తే మనకు దుర్గమ్మ తల్లి temple వస్తుందండి. ఇంకా నేను ఎప్పుడు వచ్చినా ఈ గుడికి మట్టి కంపల్సరీ వెళ్తాను. ఇంకా ఈ పట్టు మా పాప పుట్టినరోజు కూడా ఫ్రైడే రావడం వల్ల ఇంకా మేమైతే దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్తున్నామండి. ఇంకా వర్షానాలు తడుచుకుంటూ వెళ్ళామన్నమాట. మా పాప అయితే చలికి వాళ్ళ డాడీకి అతుక్కుపోయిందండి, మా పెద్దమ్మాయి. ఇంక ఇదేనండి దుర్గమ్మ తల్లి గుడి అండి. ఇంకా జనం అయితే అస్సలు ఖాళీ ఉండరండి, ఎప్పుడు జనం ఉంటూనే ఉంటారు ఫ్రైడే ఫ్రైడే. ఇంకా అలా లైన్లో అయితే నుంచున్నామండి. ఇంకా అమ్మవారిని దర్శించుకుందామని. ఒక పక్కన ఇటువైపు అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు దర్శించుకుంటారు, ఒకవైపు అయితే భోజనాలు కూడా పెడతారండి ప్రతి శుక్రవారం అని. ఇంకా మేమైతే టెంపుల్లో దర్శించుకుని ఇంకా ఇంటికి అయితే వెళ్ళి ఇంకా పిల్లల్ని అయితే అక్కడ డ్రాప్ చేసి ఇంకా నేను మా హస్బెండ్ birthday కి కావాల్సిన చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్ అయితే తీసుకుందామని ఇంకా భీమవరం అయితే వచ్చేసామండి. ఇంకా relance లో ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయేమో అని నేను చూస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా నేను అయితే చాక్లెట్స్ అవి చూస్తాను, వెళ్ళి కూల్ డ్రింక్ అవి చూడన్నారు. ఇంక నేను కూల్ డ్రింక్స్ దగ్గరికి వెళ్ళి ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నానండి. ఇంకా నైట్ కట్ చేద్దాం పిల్లల చేత కేక్ అని. ఇంకా సర్లే అని ఇంకా మధ్యాహ్నం అయితే ఇలా relance కి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయని నేను చూస్తూ అయితే వెళ్తున్నాను అలా వీడియో తీసుకుంటూ. మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదండి, తీసుకుని కొన్ని సరుకులైనా అన్ని సరుకులు రేట్లు ఎలా ఉన్నాయని అన్నీ చూస్తున్నానండి నేను. ఇంకా ఏమేమి ఎలా ఉన్నాయి రేట్లు అని కూడా చూస్తున్నానండి. ఇంక నేను కూల్ డ్రింక్స్ సెక్షన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా ఆయన అయితే చాక్లెట్ సెక్షన్ దగ్గర ఉన్నారు. ఒక సెక్షన్ అంతా కూల్ డ్రింక్స్, ఒక సెక్షన్ అంతా చాక్లెట్స్ ఉంటాయి. అక్కడైతే చూస్తున్నారండి. నేను ఇంకా పెద్దోళ్ళకని లిమ్కా ఇంకా థమ్స్అప్ అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలకి డ్రింక్ అయితే వంపుకుంటారు కదా అని ఇంకేమైనా చూద్దామని అలా చూస్తూ ఉన్నానండి, ఇంకేమైనా తీసుకుందామని. ఇంకా relance లో మనకి దొరకని వస్తువు అంటూ ఏముండదండి, నిత్యావసర సరుకులన్నీ ఇందులో ఉంటాయి. ఇటువైపు వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. ఇంకా అలా చూస్తున్నాను. ఇంకా పిల్లలకి ఈవినింగ్ ఏమి ఇద్దాము అని చూస్తూ ఉన్నానండి, ఏమిస్తే బాగుంటుందని ఇంకా అన్నీ అలా చూస్తున్నాను. ఇంక ఇటువైపు అయితే పచ్చళ్ళకి కారాలు, ఆవాలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఎలాగో మనకి పచ్చళ్ళ సీజనే కాబట్టి ఇంకా అన్నీ కూడా భలే ప్యాక్ చేసి కూడా ఉన్నాయండి, తక్కువ రేట్లలోనే ఉన్నాయి అవి కూడా. ఇంకా అలా చూస్తూ అయితే వెళ్తున్నాను. ఇంకా పిల్లలకి ఏం తీసుకుందామని నేను తీసుకుందాం అని లోపే మా ఆయన ఈ లోపు పిల్లలకి ఫ్రూటీస్ అని తీసుకున్నారండి. ఇంకా సర్లే వంపుకోరు కదా, ఇంకా నీట్గా ఇస్తాను కూడా బాగుంటుంది కదా అని అవి తీసుకున్నానండి. మొన్న సంవత్సరం అయితే క్యాప్స్ అవి తీసుకున్నాను. సర్లే క్యాప్స్ ఎందుకులే ఈ పట్టు అలా ఫ్రూటీస్ వేసవకాలం కదా అని అలా ఫ్రూటీస్ అయితే తీసుకున్నారు. ఇంకా అవన్నీ తీసుకుని ఇంకా మా ఆయన అయితే ఇంకా బిల్లు దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను కూల్ డ్రింక్స్ అవి పెట్టుకుని వెనకాల అయితే వెళ్తున్నానండి. ఇంకా తను ఎక్కడున్నారా అని ఎత్తుక్కుంటూని.
ఇంకా తను అయితే పక్కన సెక్షన్లో తీసుకుని అయితే బిల్ కౌంటర్ దగ్గర ఉన్నారండి. నేను ఇంకెక్కడ ఉన్నారా అని వెతుకుతున్నాను. ఇంకా నేను అయితే కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చేసి ఇంకా మొత్తానికి అయితే బిల్ అయితే ఇచ్చేసామండి. ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను అవి కూడా చూపిస్తాను. ఇంకోండి కూల్ డ్రింక్స్, ఇంకా చాక్లెట్స్, ఫ్రూటీస్ ఇవి తీసుకున్నాం. ఇంకా ఇక్కడ అయితే క్రీమ్ బిస్కెట్లు అవి అయితే లేవండి, ఇంకా బయట తీసుకుందాం అవి కేక్ అని ఇంకా అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే birthday వ్లాగ్ కూడా ఇందులో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. Thank you for watching. Bye friends.